హలో అందరికీ, welcome back to my channel Sirikiran Vlogs. ఈరోజు మన వీడియోలో గార్లిక్ జీడిపప్పు చికెన్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసుకొని తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలి. దాంట్లో కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్ట్, ధనియాల పొడి, ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత లెమన్ వేసుకొని కలుపుకొని ఒక మ్యారినేషన్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత బగారా ఆకులు, లవంగాలు, ఇలాచి వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత మనం పసుపు వేసుకోవాలి. పసుపు ఆల్రెడీ మ్యారినేషన్లో వేసుకున్నాము, దీంట్లో కూడా కొంచెం వేసుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫైవ్ మినిట్స్ అట్లా మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. చికెన్ని కలుపుతూ ఉండాలండి, అడగంటకుండా చూసుకోవాలి. చికెన్ నుండి వచ్చే వాటర్తోనే చికెన్ మొత్తం ఉడికేలా చూసుకోవాలి. తర్వాత చికెన్ ఒక పీస్ తీసుకొని ఉడికిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. తర్వాత దీంట్లో కారం, ఉప్పు, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, చికెన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలి. చికెన్ అనేది అడగంటకుండా చూసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అదేవిధంగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు నేను పోపులో వేయలేదు, ఇలా చికెన్ ఉడికిన తర్వాత వేసుకుంటున్నాను. గార్లిక్ రెమ్మలు నేను పొట్టుతోనే దంచుకున్నాను, దంచుకొని చికెన్లో వేసుకున్నాను. ఇలానే టేస్ట్ బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి ఒక టూ మినిట్స్ అట్లా. నేను ముందుగానే జీడిపప్పును నెయ్యిలో వేయించుకున్నానండి. వేయించుకొని ఈ చికెన్ ఫ్రైలో వేసుకున్నాను. వేసుకుని లాస్ట్లో కొంచెం లెమన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. Chicken fry ready. Thank you for watching.